హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's kitchen. ఈరోజు నేను మూడు కేజీల చికెన్, మూడు కేజీల బాస్మతి రైస్ తోటి పర్ఫెక్ట్ బిర్యానీ చేయబోతున్నాను. దానికైతే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం అయితే చూడండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి. మంచి బిర్యానీ సూపర్గా ఉంటుంది. మూడు కేజీల చికెన్, మూడు కేజీల బాస్మతి రైస్. మరి చూడండి ఎంత బాగుందో బిర్యానీ అయితే సూపర్గా కుదిరింది. రెస్టారెంట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే ఈజీగా చికెన్ బిర్యానీ అయితే చేసుకోవచ్చు. నేను దమ్ముకైతే వేసాను. ఈ ప్రాసెస్ అయితే మొత్తం చూడండి ఎంత బాగుందో అసలు. పుల్లలు పుల్లలుగా ఈ బిర్యానీ అయితే సూపర్గా కుదిరింది. నా ఛానల్లో చూడండి ఇరవై ఇరవై ఐదు రకాల బిర్యానీలా ఉన్నాయి. ఫస్ట్ అయితే ఈ చికెన్ అయితే ఉప్పు వేసి, రాళ్ళ ఉప్పు వేసి కొంచెం శుభ్రంగా కడిగి ఒక చిల్లులు ఉన్న గిన్నెలో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే మూడు కేజీల చికెన్కి ఈ మూడు ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిగడ్డలు సన్నగా ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఒక పెద్ద బిర్యానీ గిన్నె ఇది పెట్టేసి ఈ గ్లాస్ తోటి గ్లాసున్నర నూనె వేస్తున్నానండి. గుర్తుపెట్టుకోండి, గ్లాసున్నర నూనె వేసి నూనె వేడైనాక కంపల్సరీ ఈ నూనె మాత్రం ఎక్కువ తక్కువ కాకుండా చూడండి. మూడు కేజీలకు ఈ నూనె మాత్రం పర్ఫెక్ట్ అండి. మీరు పల్లీల నూనె వేయకూడదు, బిర్యానీకి ఎప్పుడైనా సన్ఫ్లవర్ ఆయిలే వాడాలి. గ్లాసున్నర నూనె వేడెక్కినాక ఇప్పుడు ఈ సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు అయితే వేసేస్తున్నా. ఈ ఉల్లిగడ్డలు కొంచెం గోల్డెన్ కలర్లోకి రావాలి. మొత్తం చూడండి చాలా బాగుంటుంది ఈ బిర్యానీ, సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా ఆనియన్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఉప్పు వేయండి, తొందరగా అవుతుంది. చూడండి ఇప్పుడైతే మంచిగా అయిపోయింది. ఇదైతే కొంచెం తీసి పెడుతున్నాను, లాస్ట్లో బిర్యానీకి గార్నిష్ చేయాలి కదా, ఈ కొంచెం తీసి పెడుతున్నాను. ఈ కలర్లోకి రాగానే ఇప్పుడు ఇందులోకి కొంచెం కస్తూరి మేతి, కొంచెం షాజీరా, నాలుగు పెద్ద ఇలాచీలు, చిన్న ఇలాచీలు, స్ట్రా పల్లి, ఇంకా జాపత్రి, బగారా ఆకు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసేయాలి. ఇవన్నీ ఇందులో వేసేసి ఒక సగం స్పూను, టీ స్పూన్ అంతా షాజీరా తీసుకున్నాను, ఒక టీ స్పూను కస్తూరి మేతి, ఇంకా అవన్నీ కొన్ని కొన్ని తీసుకున్నాను. తీసుకొని ఇందులో వేసేసి ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ కాగానే ఇప్పుడు ఈ చికెన్ ఇందులో వేసేయాలి. చికెన్ అండి, నా దాంట్లో దమ్కి బిర్యానీ కూడా ఉంది, అది మొత్తం మసాలాలు పట్టించి అర్ధ గంట పెట్టేసి చేసి అది కూడా ఒక రకం అన్నట్టు, ఇది ఒక రకం అన్నట్టు. ఇప్పుడు ఈ చికెన్ మొత్తం ఇందులో వేసేసి మంచిగా కలిపేయాలి. మంచిగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలు మధ్య గిట్లా చీల్చి వేసేయాలి. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఇప్పుడు చూస్తూనే ఉండండి. ఒక టీ స్పూన్ అంత పసుపు. పసుపు వేసినాక ఇప్పుడు మంచిగా కలపాలి. అన్ని మసాలాలు ఇప్పుడు వేస్తున్నాను. రెండు టేబుల్ స్పూన్లంత అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉండాలి చూడండి. ఒక రెండు టేబుల్ స్పూన్లంత కారం. మీకు కొంచెం స్పైసీ కావాలనుకుంటే కారం కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఒక రెండు టీ స్పూన్లంత ధనియా పౌడర్. ధనియా పౌడర్ వేసినాక ఇప్పుడు చూడండి ఒకసారి కలపాలి. ఒకసారి కలిపినాక ఇప్పుడు బిర్యానీ పౌడర్ కూడా వేస్తాను. బిర్యానీ పౌడర్ నా ఛానల్లో ఉంటుంది చూడండి. నేను ఒకసారి షార్ట్ పెట్టాను బిర్యానీ మసాలా ఎలా తయారు చేయాలనేది. ఇప్పుడైతే డీమార్ట్లో కూడా దొరుకుతుందండి బిర్యానీ మసాలా. దాన్ని ప్యాకెట్ తీసుకొచ్చి కట్ చేసి కొంచెం లైట్గా వేయించి పొడి చేసి పెట్టుకున్నా సరిపోతుంది. చూడండి, ఇది బిర్యానీ మసాలా అండి. రెండు టేబుల్ స్పూన్ల టేబుల్ స్పూనున్నర వేస్తున్నాను. కొంచెం ఇది ఎక్కువ తక్కువైనా కూడా పర్వాలేదు. బిర్యానీ మసాలా రెండు టేబుల్ స్పూన్లంతా ఉప్పు వేస్తున్నాను. సన్నటి ఉప్పు వేసేసి ఇప్పుడైతే ఒకసారి కలిపేసి ఇక దించటమే. ఒక టెన్ మినిట్స్ మాత్రం ఉడకనివ్వాలి. ఇది ఫిఫ్టీ పర్సెంట్ చికెన్ మాత్రమే ఉడికిపోయింది. ఇప్పుడు చూడండి, ఉడకలే ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉడికింది. ఆ ఫిఫ్టీ పర్సెంట్ దమ్ముకైనప్పుడు ఉడుకుద్ది. నేను చూపిస్తున్నాను కదా చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉడికింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర పుదీనా జల్లేసి పక్కన పెట్టేస్తా. ఈ పావు కిలో పెరుగు, పావు కిలో పెరుగు వేసేసిన. పావు కిలో పెరుగు వేసిన తర్వాత కలపాలి. ఇది మొత్తం కలిపేసి ఒక టెన్ మినిట్స్ మాత్రమే ఉడికిస్తున్నా. ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉడకాలి చికెన్, గుర్తుపెట్టుకోండి. ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే చికెన్. ఇవన్నీ కలిపినాక ఒక టెన్ మినిట్స్ మాత్రమే, ఎయిట్ యా టెన్ మినిట్స్ మాత్రమే, అంతకంటే ఎక్కువ ఉడకొద్దు చికెన్. కొత్తిమీర పుదీనా చల్లేసి ఇప్పుడు పక్కన స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెడుతున్నా. చూడండి, కొత్తిమీర పుదీనా చల్లేసి పక్కన పెట్టేస్తా. పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడైతే మళ్ళీ ఎసరు పెడతా వాటర్. చూడండి, ఎసరు మనకు కొలతలు ఏం లేవండి. కొంచెం కస్తూరి మేతి, కొంచెం లవంగాలు, బగారాకు, ఒక స్ట్రా జాపత్రి, కొంచెం హాఫ్ స్పూన్ అంత షాజీరా, దాల్చిన చెక్క, ఇవన్నీ ఈ వాటర్లో వేసేసి ఎసరు వచ్చిన తర్వాత ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఆల్రెడీ అందులో వేసినాం కాబట్టి ఇందులో తక్కువనే పడుతుంది. ఇప్పుడైతే ఉప్పు ఉప్పు కొలతలు ఏం లేదండి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లంతా ఉప్పు వేస్తున్నాను మనకు, ఎందుకంటే నీళ్ళు వార్చేసేదే ఉంటుంది కాబట్టి. ఈ డబ్బాతోటి కేజీ అండి, మూడు డబ్బాలు అయితే వేసిన మూడు కేజీల బాస్మతి రైస్. ఈ బాస్మతి రైస్ని అండి నానబెట్టి పెట్టొద్దు ఎప్పుడైనా సరే. బాస్మతి రైస్ని ఎక్కువసేపు నానబెట్టి పెట్టొద్దు, అది విరిగిపోద్ది అన్నట్టు. ఎమ్మటే కడిగి ఎసర్లో వేసేసిన, ఎసరు వచ్చింది కదా ఎసర్లో వేసేసిన. ఈ బియ్యం అయితే టెన్ సెవెంటీ పర్సెంట్ ఉడకాలండి. సెవెంటీ పర్సెంట్ ఉడకాలి. ఇంకా థర్టీ పర్సెంట్ అయితే దమ్ముకైనప్పుడు అవుతుంది. నేను చాలామంది అంటున్నారు కదా చికెను ఎక్కువ ఎక్కువ వండుతున్నారు, పది కేజీలు ఇరవై కేజీలు బిర్యానీ అట్లా చూపిస్తున్నారు. మామూలుగా సింపుల్గా చూ ఒకసారి నేను కేజీ చికెన్ కూడా బిర్యానీ పెట్టాను. ఇదైతే మూడు కేజీలు, ఒక ట్వంటీ మెంబర్స్కి అయితే ఈజీగా సరిపోతుందండి. ఇదైతే వార్ చేశానండి. వార్ చేసి ఒక చిల్లులు నా గిన్నెలోకి అయితే వార్ చేసి పెట్టాను. సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఉడకాలి రైస్. ఇప్పుడైతే ఒక తవ్వ పెట్టాను. తవ్వ వేడైనాక ఈ మనం పక్కన పెట్టుకున్న చికెన్ దాని మీద పెట్టేసి ఈ రైస్ ఉన్నాయి కదా, ఈ రైస్ మొత్తం దాని మీద వేయాలి. దాని మీద వేసేసి నిమ్మరసం, పెద్ద సైజు అయితే రెండు నిమ్మకాయలు సరిపోద్ది, చిన్న అయితేనే మూడు పిండాలి. నిమ్మకాయ రసం వేసేసి ఈ రైస్ ఇందులో వేసేయాలి. రైస్ మొత్తం కొంచెం కొంచెం ఇట్లా వేసుకుంటూ వెళ్ళాలి. కొంచెం కొంచెం వేసు వేయాలి. రైస్ మొత్తం వేసేసి ఒక ట్వంటీ మినిట్స్ దమ్ముకేయాలండి. మంచిగా దమ్ అవుతుంది. ఎంత బాగుంటుంది అంటే ఈ రెస్టారెంట్ బిర్యానీ కూడా పనికిరాదు, అంత టేస్ట్ ఉంటుంది. నిజంగా నాకు నాకైతే బిర్యానీ చేసినప్పుడల్లా మా వాళ్ళు అయితే నాకే చేయమంటారు, రెస్టారెంట్ కంటే కూడా చాలా బాగుంటుంది బిర్యానీ అని చెప్తారు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, ఇది మొత్తం వేసేసి కొంచెం జాఫ్రాని కలర్ వేస్తున్నాండి. ఈ కలర్ అయితే నేనైతే హైదరాబాద్ నుంచి తెచ్చిన, చాలా బాగుంటుంది ఈ జాఫ్రాని కలర్. కొంచెం వాటర్లో కలిపేసి వేసేసిన. వేసేసి ఇప్పుడు గార్నిష్కి అయితే కొంచెం కొత్తిమీర, కొంచెం ఫ్రై చేసిన ఆనియన్ పైన జల్లుకొని మూత పెట్టేసి దాని మీద కొంచెం బరువు పెట్టాలి. దాని మీద కొంచెం బరువు పెడితే అది దమ్ముకైద్దండి. ఒక్క ఇరవై నిమిషాలు మాత్రం దమ్ముకైతే కావాలి. ఒక ఇరవై నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నాను. అదిరిపోయే బిర్యానీ మీ సొంతం, మన సొంతం కదా. చాలా బాగుంటుంది ఈ బిర్యానీ, సూపర్ అండి, అసలు అద్భుతం. అసలు తింటా ఉంటే తినబుద్ధి అవుతుంది ఈ బిర్యానీ. అబ్బబ్బబ్బబ్బా, టేస్ట్ అయితే అదిరిపోయింది. మా వాళ్ళు అయితే ఎంత ఇష్టపడతారో నేను చేసిన బిర్యానీ, చాలా బాగుంది. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. లైక్ చేయండి. నాకు ఇంతవరకు మానిటైజేషన్ కాలేదండి. మీ లైక్ చేయటం వల్ల, మీ సపోర్ట్ ద్వారానే నేను కొంచెం ముందుకు వెళ్ళగలుగుతా. మీరు సపోర్ట్ చేయండి, నేనేం చేస్తా. చూడండి నా ఛానల్లో ఒకసారి చూడండి మీరు, చాలా వరకు ఉన్నాయి బిర్యానీలు ఉన్నాయి, అన్నీ పెడుతూనే ఉన్నా. మీరు కొంచెం లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మీరు సపోర్ట్ చేయండి, నేను ఏం చేస్తా చెప్పండి. దయచేసి నాకు సపోర్ట్ చేయండి. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, సూపర్గా కుదిరింది. తిని చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది బిర్యానీ. ఈ బిర్యానీ ఒకసారి మీరు ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. అదిరిపోయే బిర్యానీ. లెగ్ పీస్ కూడా సూపర్గా ఉడికిపోయింది, అదిరిపోయింది, చాలా బాగుంది. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen. నా ఛానల్ని సబ్స్క్రైబ్.